హాయ్ వ్యూవర్స్, నేను మీ doctor MZA Askary, MD Unani, Nandamuri Taraka Ramarao health institute of Vijayawada నుండి చేశానండి. గత 30 సంవత్సరాల నుండి నేను హైదరాబాద్ నాంపల్లిలో ప్రాక్టీస్ చేస్తున్నాను. మగవాళ్ల సమస్యలు యుక్త వయసు నుండి ముసలి వారి వరకు నేను చూస్తాను, ట్రీట్ చేస్తుంటాను. అంగస్తంభన సమస్య, శీఘ్ర స్ఖలనం అనే సమస్య, ప్రీమ్యాచ్యూర్ ఎజాకులేషన్, ప్రీకమ్ అనే సమస్య, సెన్సిటివ్ పెన్నిస్, వీర్య కణాలు తగ్గిపోవటం, మూత్రం ద్వారా వీర్యం బయటికి పోవుట, అమ్మాయితో మాట్లాడిన అమ్మాయి గురించి ఊహించిన 2-3 చుక్కలు బయటికి రావటం, లేకుంటే మొత్తం వీర్యమే బయటికి రావటం, ప్రీకమ్, సెన్సిటివ్ పెన్నిస్, పార్ట్నర్ చేయికి తగలంగానే, పార్ట్నర్ మన అంగానికి ముట్టుకోగానే వీర్యం బయటికి వెళ్ళిపోవటం, సెన్సిటివ్ పెన్నిస్ అంటారు. దానికి చూస్తాను. varicocele, బీజకోశాల్లో వేస్ మీద వాపులు, రక్తనాళాల మీద వాపు, దాని వాల్స్ పాడైపోవడం. ఇవాళ నా టాపిక్ అదే. varicocele అంటే బీజకోశాల నుండి ఇంప్యూర్ బ్లడ్ మన గుండె వైపు తీసుకెళ్లే రక్తనాళాలు వెయిన్స్లో వాపు, దాని వాల్స్ పాడైపోవడం వల్ల వాపు వస్తుంది, దానికే varicocele అనే వ్యాధి అంటారు. ఇప్పుడు వెరికోసిల్తోనే నష్టాలు ఏంటి, దాంతో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి చెప్తాను నేను. యాక్చువల్గా ఇది left side common, 90% left side వస్తుంది. బీజకోశాలు మన టెస్టికల్స్ లెఫ్ట్ సైడ్ ఉంటుంది కామన్. 10 to 20% right side కూడా రావచ్చు. కొందరికి రెండు వైపులు వస్తుంది, బైలాటరల్ అంటారు. దీనికి గ్రేడ్స్ ఉంటాయి, 4 గ్రేడ్స్ వరకు పోతుంది ఇది. దీనివల్ల జరిగే పెద్ద నష్టాలు ఏంటిదండి ఇక్కడ మన చర్చ. ముఖ్యంగా ఇది చాలా రోజులు ఉంటే ఈ సమస్య, దానివల్ల పెద్ద నష్టం ఏంటంటే మన బీజకోశాలు టెస్టికల్ గోటీలు ఉంటాయి కదండి, ఆ గోటీలు సైజులో చిన్నగా అయిపోతాయి, సైజులో చిన్నగా అయిపోవచ్చు. రెండోది ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనే అంటే అంగస్తంభన సమస్య వస్తుంది. వీనోజెనిక్ ఈడి, ఈ సమస్య varicocele వల్ల కూడా రావచ్చు. అలాగే మూడోది సంతానలేమి సమస్య, అంటే సంతాన వైఫల్య సమస్య. వీర్యంలో స్పర్మ్స్ తగ్గిపోవుట, వీర్య కణాలు తగ్గిపోవుట, అందువల్ల ఏమవుతుంది, సంతానం కలగదు, సంతాన వైఫల్య సమస్య. నాలుగోది సెక్స్ హార్మోన్స్, అంగానికి ఇలా స్తంభింపజేసే హార్మోన్, అంటే అంగానికి ఒక మగాడికి అంగానికి గట్టిగా రౌతుగా రాయిలాగా ఇలా నిలబెట్టే హార్మోను టెస్టోస్టిరాన్ హార్మోన్. ఈ హార్మోన్ తగ్గిపోతుంది varicocele వల్ల. ఇంకో నష్టం ఏంటంటే అప్పుడప్పుడు లేదు ఎప్పుడో ఒకసారి సివియర్గా పెయిన్ వస్తుంది, నొప్పి భరించలేనంత నొప్పి రావచ్చు. ఈ 5 నష్టాలు, ప్రాబ్లమ్స్ రావచ్చు varicocele వల్ల. దీనికి పరిష్కారం ఏంటి అంటే డాక్టర్ల దగ్గర ఆపరేషన్ అంటారు. ఆపరేషన్ వల్ల కూడా ఇది క్యూర్ కాకపోవచ్చు. మా దగ్గర 70 to 80% ఈ సమస్యకు, అంటే 90% కూడా చెప్పుకోవచ్చు, సర్జరీ లేకుండా దీనికి ట్రీట్మెంట్ ఉంటుంది. బాగా ముదిరిపోయినప్పుడు చెప్పలేము, ఒక 10% సర్జరీకి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. కానీ సర్జరీకి బైలాటరల్ ఉన్నా కూడా దీనికి సర్జరీ అవసరం ఉండదు. వితౌట్ సర్జరీ కోసం ఈ ట్రీట్మెంట్ తీసుకోవాలి అనుకుంటే మీరు విదేశాల్లో ఉన్న వాళ్ళైనా, మన తెలుగు రాష్ట్ర ఉభయ రాష్ట్రాల్లో ఉన్నా, లేకుండా మన ఇండియాలో ఏ మూలాన ఉన్నా మీరు ఆన్లైన్ పెయిడ్ కన్సల్టేషన్ తీసుకొని నాతో సలహా తీసుకొని మీరు మందులు తెప్పించుకోవచ్చు, లేదా నేరుగా వచ్చి చూపించుకొని మీరు ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు. అప్పటి వరకు నాకు సెలవు ఇవ్వండి. మీ డాక్టర్ Askari, MD Unani.